విశ్వ విజేతగా భారత్. T20 ప్రపంచ కప్ టీమిండియా కైవసం. థ్రిల్లింగ్ విక్టరీతో భారత్ ఖాతాలో రెండో కప్. హాఫ్ సెంచరీతో చెలరేగిన కోహ్లీ, అక్షర్ పటేల్ తుఫాన్ innings, Hardik Bumrah Arshdeep bowling show. T20 ప్రపంచ కప్ ఫైనల్ పోర్లో భారత్ గ్రాండ్ విక్టరీ సాధించింది. కెన్సింగ్టన్ ఓవల్ స్టేడియంలో వేదికగా జరిగిన దక్షిణాఫ్రికా వర్సెస్ భారత్ ఫైనల్లో పోర్లో టీమిండియా గ్రాండ్ విక్టరీ సాధించింది. ఇక T20 ప్రపంచ కప్ 2024 విజేతగా నిలిచింది. భారత బ్యాటర్ల విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీతో చెలరేగగా అక్షర్ పటేల్ తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఇక దీంతో టీమిండియా సఫారీ జట్టుపై 7 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో భారత్ తన ఖాతాలో రెండో కప్ వేసుకుంది. ఇక భారత్ 11 ఏండ్ల ట్రోఫీ కల సాకారం చేసుకుంది. కార్పొరేట్ స్కూళ్లపై సర్కారోళ్ల ప్రేమ. వరంగల్లో కార్పొరేట్ హాస్పిటల్ ఓపెనింగ్కు కదిలిన సగం కేబినెట్. ఎంజీఎం వైపు కన్నెత్తి చూడని సీఎం. కరెంటు కోతలతో ఎంజీఎంలో రోగుల తిప్పలు. అయినా పట్టించుకొని జిల్లా మంత్రులు. రాష్ట్రంలో పడికేసిన ప్రజారోగ్యం. ఆరోగ్య శాఖపై ఇప్పటికీ రివ్యూ చేయని వైనం.